సప్తహారతి ప్రారంభమవుతోంది. అందరూ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేయండి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
గట్టిగా కరతాళ ధ్వనులు.
బిల్వహారతి.
త్రీణి త్రీణి why దేవానాముద్ధాని త్రీణి ఛందాగోషి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అర్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతియగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల 3 జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
గట్టిగా బిల్వహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ
నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్పదోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
గట్టిగా నాగహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
నందిహారతి.
శృంగాత్రయో అస్కపాదాద్వే शीर्षे सप्तहस्तासो अस्य त्रिधा बद्धो वृषभो ररवेति महोदेवो मर्त्यागो आविवेश। నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథగణములలో ప్రథముడు అగుటచేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
గట్టిగా నందిహారతి జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేయాలి.
సింహహారతి.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత. సింహహారతిం దర్శయామి.
సింహము అమ్మవారి వాహనము అగుటచేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగును.
గట్టిగా సింహహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
రుద్రహారతి.
తద్రుద్రాయ ప్రచేతసే మీఢుష్టమాయ తవ్యసే ఓజేమ శంతమగో హృదే సర్వోహ్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమోऽस्तु. రుద్రహారతిం దర్శయామి.
పరమశివుడు రుద్రస్వరూపుడగుటచేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్యా అసూయాద్వేషములు తొలగును.
రుద్రహారతి జరుగుతోంది. కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
హారతి.
పూర్ణ పశ్చాదుత పూర్ణ పురస్తాద్ ఉన్మధ్యతః పౌర్ణమాసీతి గాయా తస్యాం దేవ అధిసంవసంత ఉత్తమేనాక ఇహ మాదయంతాం కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు.
అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాసంజుహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభిసంవసానः అగ్నిర్నా దేవః సువితే దధాతు. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు, నామనక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్రహారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు.
శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. శతమానం భవతి శతాయః పురుషస్య దేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.
శంభో శంకర,
హర హర మహాదేవ,
హర హర మహాదేవ,
శంభో శంకర,
శంభో శంకర,
శంభో శంకర.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.